రిలీజ్ అయినప్పటి నుండి వార్తల్లో నిలుస్తూ సంచలన కలెక్షన్లు సాధిస్తూ నెగిటివ్ టాక్ తోనూ అద్భుతమైన రికార్డులు సృష్టిస్తూ దూసుకుపోతున్న దువ్వాడ జగన్నాథం టాలీవుడ్ చరిత్రలో ఫాస్టెస్ట్ యాభై కోట్ల షేర్ అందుకున్న సినిమాల జాబితాలో చోటు దక్కించుకుని చరిత్రకెక్కింది. Baahubali series, Janatha garage, Khaidi number నూట యాభై, కాటమరాయుడు లాంటి సినిమాల తర్వాత ఫాస్టెస్ట్ ఫిఫ్టీ క్రోర్ షేర్ ని అందుకున్న దువ్వాడ జగన్నాథం Allu arjun కెరీర్ లో all time fastest fifty crore share అందుకున్న సినిమాగా చరిత్రకెక్కి సంచలనం సృష్టించింది. పూర్తిగా నెగిటివ్ టాక్ తో ఇలాంటి సంచలనాలు సృష్టించడం ట్రేడ్ విశ్లేషకుల మైండ్ బ్లాంక్ అయ్యేలా చేస్తుంది. నాలుగు రోజుల ఫుల్ వీకెండ్ ను అద్భుతంగా ముగించిన దువ్వాడ జగన్నాథం ఐదవ రోజు బాక్సాఫీస్ దగ్గర నుండి అసలు సిసలు టెస్ట్ మొదలు కానుంది. ఇప్పటి నుండి సినిమా ఎంతవరకు హోల్డ్ చేయగలిగితే ఆ రేంజ్ కలెక్షన్లు సినిమాకు వస్తాయి. మరి సినిమా ఇప్పటి నుండి ఎలా హోల్డ్ చేస్తుందో చూడాలి. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.